Hi hello welcome to Telugu Cult. నేను మీ హేమమాలిని. అండ్ ఈరోజు ఒక బ్యూటిఫుల్ మూవీ, బ్యూటిఫుల్ మూవీ అనొద్దండి దీన్ని, ఎందుకంటే ట్రైలర్ చూస్తేనే చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. ఎటు చూసినా ఇందులో మాత్రం ఫన్ రైడ్ ఖచ్చితంగా ఉంటుందని అయితే ట్రైలర్ చూస్తే నాకు అర్థమైంది. మీరందరూ కూడా ట్రైలర్ చూడండి. ఇంతకీ ఆ సినిమా ఏంటి అంటే ఉరుకు పటేలా గెట్ ఉరికిఫైడ్ అని ఉంది. ఆ కింద క్యాప్షన్ మాత్రం నాకు బాగా నచ్చిందనమాట. సెప్టెంబర్ సెవెంత్న మనందరి ముందుకి రాబోతుంది. మరి ఇప్పుడు ఆ మూవీ హీరో హీరోయిన్స్ అయితే మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేద్దాం. Here we have Tejus and Khushboo. వాసన ఎంతవరకు వస్తుందన్న తెలియదు, సినిమా రిలీజ్ అయితే తెలుస్తుంది. హలో హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు?
హలో నమస్తే. సూపర్.
ఉరుకు పటేలా ఉరికిస్తున్నాడుగా మొత్తానికి.
ఉరికియాలి కదా, ఆప్షన్ లేదుగా.
కానీ నేను ఇలా అన్నాను అని అనుకోవద్దు కానీ, బట్ ఇట్లా చూడంగానే ఆల్రెడీ DJ టిల్లు స్వాగ్ అన్నది మాకు కొంచెం అది బాగా ఎక్కేసిన మాల. You are like ఏమంటారు, ఇంకొక తమ్ముడో ఒక ఇంకో నెక్స్ట్ డీజే టిల్లుకి తమ్ముడు ఉంటే ఎట్లుంటాడు అట్లాగా ఉరుకు పటేలాలో మీ క్యారెక్టరైజేషన్ లాగా అనిపించింది అనమాట. What you feel? ఇది కాంప్లిమెంట్ లాగా తీసుకోవచ్చు లేదంటే,
Definitely compliment, no problem, because I I like Tillu. I I really like the film Tillu. నాకు అసలు అది
ఎందుకంటే జుట్టు ఆ పాట ఉంటుంది కదా, గింగిరాల జుట్టు, కర్లీ హెయిర్.
కర్లీ హెయిర్, సో అందుకనే అయి ఉండొచ్చు the swag కానీ ఇది కానీ.
అవును,
బట్ ఏ ఇన్స్పిరేషన్ ఏం లేదు కానీ, but I really like him as an actor and so అది పెద్ద ప్రాబ్లం కాదు. సో మజా వస్తుంది మీకు ఈ సినిమా చూస్తే, మజా వస్తుంది.
నాకు ట్రైలర్లోనే బాగా వచ్చింది మజా, ఇంకా సినిమాలో ఇంకా ఉంటుందని అయితే అనిపించింది నాకు.
ఉండాలి కదా మరి.
అంతే కదా, అంతే. మళ్ళా ఏ హుషారులో మొదలెట్టాడు ఈయన, ఆ హుషారుతనం చూపించడం ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాడు.
ఇప్పటి కంటిన్యూ అయింది, ల్యాగ్ ఇంత ఉంది, ఈ ఐదు సంవత్సరాలు పట్టింది, ఆరు సంవత్సరాలు పట్టింది రానీకి మళ్ళా.
సర్లే, మొత్తానికి ఉరుకు పటేలతో ఉరికిస్తున్నారు. మరి ఇంతకీ how it started this journey and all, Uruku Patela కథ ఎలా వచ్చింది మీ దాకా? వాట్
అంటే మా డైరెక్టర్ వివేక్ వివేక్ రెడ్డి, తను మామూలుగా నేను ఎక్కడికో వెళ్తున్నాను ఫోన్ చేసి, Vivek close friends, so phone చేసి నేను ఒక కథ చెప్తాను అన్నాడు.
okay,
ఆడి కథలు చెప్పడం అలవాటు, కథ చెప్తాను అలవాటు అయితే ఒకసారి వెళ్తూ ఎక్కడికో వెళ్తుంటే ఫోన్లో చెప్పాడు, ఓ టెన్ మినిట్స్ చెప్పాడు.
బాగా అలవాటు.
ఈయన ఏ అని అన్న తర్వాత మళ్ళీ చేస్తలే అని చెప్పి వేరే మీటింగ్కి వెళ్తున్నాను అన్నప్పుడు మళ్ళీ ఫోన్ చేసి, అరే ఇదేదో దీన్ని ఏదో చేయొచ్చు అని చెప్పి ఫోన్ చేసి, అరే ఒకసారి మళ్ళీ వచ్చి చెప్పాను. అప్పుడు పర్సనల్ కలిసి కథ నరేట్ చేసినప్పుడు ఓ పదిహేను నిమిషాలే, తర్వాత మేము ఇద్దరం కలిసి కూర్చుని మంచిగా చేద్దాము, ఇది బాగా చేద్దామని టీం ఫామ్ చేసి చేసుకుని జరిగిన project.
Wow. So Khushboo, tell us how story మీ దాకా ఎలా వచ్చింది, how it came to you and what is your first thought after hearing the story? మీకు తెలుగు బాగా వచ్చా లేదా స్టార్ట్ చేయండి అనడం వరకే వచ్చా?
అబ్బో చాలా బాగా వచ్చు.
So the thing is, uh, I was giving auditions, right?
Okay.
And I wanted to work for some movie where my character has some special spark. So uh, how they got me uh, is uh, I shared one video, and that was uh, uh, that was an ad.
Okay.
So that's how Vivek, our director, he liked my performance in that video. So they contacted, and then uh, they took my audition, and that's how they liked it, and that's how it started. Story narration, the story that he nar- narrated, it was very interesting because I was, while he was telling me the story, I can imagine that story as a movie. So for me, the part was like, yeah, if the story that he's telling me, it's, it's very interesting. I really want to be the part of this film. So that's how I, I didn't think much about the story. I just said yes.
What you like most in uh, Telugu films?
Telugu film, the realistic, you know, the, the realistic element that they keep, yeah, portray in their films.
Portray.
They don't glamorize things. They, they,
Of course we do. We do only that.
in a positive way, I'm saying.
అరే తన ఒపీనియన్ అనుకోవచ్చు కదా.
Like, you can find the characters, you can connect with them. You feel like, yeah, I am also like this, you know, that connectivity is there. So uh, that I really find very interesting, and that's beautiful about South Indian films.
Super super.
Yeah.
So ఇందులో లైక్ ప్రొడ్యూసర్ వైపు చూసుకుంటే నాకు ఆ,
వచ్చారా నా దగ్గరికి? వచ్చారా నా దగ్గరికి?
ఆ, కంచర్ల అని ఒకటి కనబడ్డది.
అర్థమైపోయింది. ఆహా.
సో ఇది మీ ఓన్ బ్యానర్ ప్రొడ్యూసర్ అని చెప్పేసి అక్కడే అర్థమైపోయింది.
అవును,
ఎందుకు అలా, వై, ఎందుకు వేరే ప్రొడ్యూసర్?
ఆప్షన్ లేక దిక్కు లేక అని చెప్పచ్చు, కానీ ఊరికే అంటున్నా. But yeah, that was one of the main reasons. అంటే అయిపోయిన తర్వాత చేసాము, వెళ్ళి చెప్పాము, కథ బాగుందన్నారు, కానీ అదే మార్కెట్ అది ఇది అన్నారు. తర్వాత మా బాధ తట్టుకోలేక మా అయ్యనే చూసి, ఒరే మీ ఇద్దరు సంకనాకి పెట్టేట్టు ఉన్నారా నాయన, కథేంద్రా అని చెప్పి కథ విని, అప్పుడు కథ విన్న తర్వాత ఈ సైడ్ ఓకే ఇది నేను చేస్తారా భయ్, చేద్దాము, మంచి టీం ఉన్నారు, అందరు మంచిగా ఉన్నారు అని చెప్పి చేయడం జరిగింది.
ఓకే, గ్యాప్ ఎందుకు వచ్చింది అసలు?
ఈ బన్నీ డైలాగే ఇది, రాలేదు తీసుకున్నా అన్నట్టు, అది కూడా తీయలేదు, అటు కానీ ఇటు కాని పరిస్థితిలో ఉంది అది.
ఆ, రాలేదు తీసుకోను. ఆ. ఓ
So it was that just a small phase అంతే, ఏం చేయలేము అది.
అంతే.
రొటీన్గా రొట్టెగా వస్తున్నాయి, ఈ రొట్టె మన మళ్ళీ రొట్టె అంటే ఆల్రెడీ మళ్ళీ ఇంకో రొట్టె కొడతారు.
అసలు ఈ ఈ రొట్ట అనే పేరు నేను ఎన్ని రోజులైతుందో, నేనైతే ఊర్లో ఉన్నప్పుడు చదువుతున్నప్పుడు ఏ రొట్ట మాట్లాడక ఎల్లు వక్కెళ్ళు అనే అనేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఆ రొట్ట అనే డైలాగ్ నేను చాలా మిస్ అయ్యా. It's like very good అసలు మీ దగ్గర నుంచి వింటుంటే.
అదే రొట్టె కథలు వస్తున్నాయి ఏంద్రా నాయన అన్నప్పుడు జరిగింది అది.
ఉమ్.
సో అన్నప్పుడు ఇట్లా కాదు, మనమే మంచిగా ఒకటి అనుకుని రాసుకుని తీసుకుందాం అనుకుని ఓ టీం ఫామ్ చేసి బాగా చేసుకున్నాం. చూద్దాం ఇక ఆ జనాలు ఏం చెప్తారో చూద్దాం.
సో సినిమా ట్రైలర్లో నేను ఒకటి చూసా, ఈ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళనే పెళ్లి చేసుకోవాలని ఒక పాస్ చేయాలి అని చెప్పేసి అని అన్నారు. రియల్ లైఫ్లో కూడా మీకు అలాంటి ఏమన్నా సిద్ధాంతాలు ఉన్నాయా?
ఏం లేదు, అమ్మాయి వస్తే చాలరా నాయనా అని అనుకుంటా.
ఆ, ఆ, అమ్మాయి అయితే చాలరా బాబు పెళ్ళి.
అమ్మాయి వస్తే చాలరా బాబు ఆయన మరీ అట్లా కూడా కాదు, అది అది పటేల్ క్యారెక్టర్, ఏ నాది చాలా ఆపోజిట్ ఉంటుంది.
ఆ, ఆ, ఓకే. ఎట్లా ఉంటుంది ఆపోజిట్?
అంటే నాకు ఇది చూడాలి అది చూడాలి అది చూడాలి అని. అమ్మాయి ఆబ్వియస్లీ అమ్మాయి, కానీ కానీ
కాదు సార్, ఏదో ఇది చూడాలి అది చూడాలి అది చూడాలి అది చూడాలి అన్నారు, క్లారిటీ చెప్పట్లే. ఆ, ఆ.
చాలా క్లారిటీలు ఉంటాయి నాకు. సో తెలి చెప్పలేము,
చాలా క్లారిటీలు ఉంటాయి కానీ టైం పడుతుంది చెప్పనీకి.
టైం పడుతుంది.
Okay, coming to Khushboo, so how is working with this guy?
<clears throat> I, I felt like I'm working, uh, for this entertaining film.
Okay,
And, uh, then this character itself is a very interesting character. So, <laughs> so for me, it was a plus plus, you know, bonus.
then this character itself is a very interesting character.
<laughs>
There is one dialogue in the film, uh, that is your dialogue or I don't know other one's dialogue.
ఏది?
అదే uh, నీ ఊర్లో ఎవరో పడలేదురా నీకు.
That's not her dialogue, somebody else is.
Okay okay okay
అదే అది వదిన character she played, she she gives the voice over for that.
okay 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 ఓహో ఓకే.
అరే ఈ ఊర్లో నీ ఊర్లోనే ఎవరు పడలేదురా, అట్లాంటిది చదువుకున్న అమ్మాయి, ఇంత చదువుకున్న అమ్మాయి అక్షరా పడిందంటే డాక్టర్ అయితే ఎట్ట పడింది అనుకున్నావురా అప్పుడు.
నీకెవరో పడలేదురా doctor. So in this you are playing a doctor character, right?
Yes.
So real లైఫ్లో మీకు డాక్టర్స్ అంటే చాలామందికి అబ్బా ఏం వెళ్తాం క్లినిక్స్ అని అలాంటి ఫీలింగ్ ఉంటుంది. They don't feel like to go and meet the doctors and all because some people don't like injections, some people don't like all these things. Do you have any that type of phobias?
Or they'll know what you have some.
Yeah.
You have any any phobias like that?
<laughs> No.
No. Okay, ఎందుకు అంతగానో నవ్వుతున్నారు అన్న జరిగిందా?
కాదు అంటే ఆలోచించి షీస్ thinking
<laughs> Because <laughs>
నేను ఏమైనా చిన్న పిల్లని అనుకున్నా ఇంజెక్షన్ పడనీకి పోవడానికి అన్నట్టు.
అది ఇంజక్షన్ గుచ్చుతుంది, నేను పిచ్చి పిచ్చి గుచ్చుతుంది
Nothing.
no, no, I'm not scared of any injection or anything. I'm like, okay, Abhi, uh, do it. <laughs> Fine.
So how me character ఎలా ఉండబోతుంది? How it how it will be like girl next to the door లాగా ఉంటుందా, లేదంటే కొంచెం
Yes. The character.
కొంచెం.
కొంచెం రేంజ్ పెంచి ఈయనకి తగ్గట్టు, ఈయన వోల్టేజ్కి తగ్గట్టు ఉంటుందా సినిమాలో?
Same, the journey is the same. She's asking how's the character going to be. Same తన గర్ల్ నెక్స్ట్ డోర్ అన్ను, గర్ల్ నెక్స్ట్ డోర్ ఉంది.
ఉమ్, ఉమ్.
Yeah, girl next door.
తర్వాత ట్రైలర్లో మీకు తెలిసింది
అవును, అందుకే
<laughs>
అవుతుంది.
అందుకనే అడుగుతున్నా, ఇంకా ఓవర్ ఓవర్ డోస్ పర్ఫార్మెన్స్.
అది దాని తర్వాత సినిమా చూడాలి అంతే.
అసలు ఆమె పాత్ర కూడా ఈయనే పోషించేస్తున్నారండి. ఎంత ప్రొడక్షను అండ్ ఇది అన్నీ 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 కలగలిపి చేస్తే మాత్రం హీరోయిన్ మాట్లాడనివ్వట్లేదు సార్ తేజస్ గారు ఇక్కడ.
బాబోయ్ అంటే ఆమెకు అర్థమైతలేదు మరి మరి నేనేం చేయాలి
ఏం చేయాలంటే అన్ని బాధ్యతలు భుజం మీద వేసుకుని అది కూడా మీరే చెప్పాలి.
ఇప్పుడు? ఆమె ఇప్పుడు వేసుకుని విగ్ వేసుకొని చేయనా ఇప్పుడు?
విగ్గేసుకో, భుజాల మీద వేసుకోమంటే ఆవిడలాగా విగ్గేసుకోమని అర్థం కాదు కదా.
అంటే ఆవిడలాగా పాపం ఒరిజినల్ హెయిరే.
బ్రేకింగ్ న్యూస్ ఏం చెప్పనా టైటిల్?
చెప్పు.
సందు దొరికితే హీరోయిన్ హెయిర్ ఒరిజినలా కాదా అని టెస్ట్ చేస్తున్న Tejas. See like arts jokes are a part అనుకుంటే కనుక ఈ క్యారెక్టర్ చేయడానికి ఏమైనా వర్క్ షాప్స్ లాంటివి ఏమన్నా చేయాల్సిందా, లేదా నా ఒరిజినల్ క్యారెక్టర్ నాకు దొరికేసింది అబ్బా అన్న ఫీలింగ్?
ఏం లేదు, అట్లేం లేదు, రెండు ఉండే మిక్స్ ఉండే, బేసిక్లీ మిక్స్ ఉంది.
ఓకే,
సో అంత కొంచెం ఇంత కొంచెం నార్మల్ ఫిక్షన్. So obviously
improvisation ఏమన్నా చేయాల్సి వచ్చిందా క్యారెక్టర్ ఫస్ట్ అనుకున్నప్పుడు?
yeah obviously అంటే ఇప్పుడు see when you write a dialogue also it should be the same dialogue. ఇప్పుడు if you know the language it's easier, if you don't know the language will stick to, because for suppose Khushboo ఉంది, we give her suppose like three lines, suddenly if I change something it yeah she'll get confused and it'll fumble or it it might not portray in the same way.
She may get confused.
So నాకేంది, నాకు భాష అలవాటు, నాకు తెలుసు. సో నేను ఫంబుల్ అయినా ఏదైనా నేను మేనేజ్ చేసుకుని చెప్పుకుంటా పోతా.
డబ్బింగ్లో చూసుకుందాం రా బాయ్.
అట్లా కాదు అట్లా కాదు కానీ ఫంబుల్ అయినా అది న్యాచురల్గా ఉండాలని అంతే. ఓ పెద్ద పట్టు పట్టు డైలాగ్ రాసేసి అంతేం లేదు, మన నోటి మనం ఎలా మాట్లాడితే అలా మాట్లాడితే అయిపోతుంది.
హుషారు నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఇప్పటికే బాగా అంటే కొంతమంది సినిమాలు తీయడం జరిగింది, వాళ్ళకి మంచి రికగ్నైజేషన్ రావడం జరిగింది. అవన్నీ చూసినప్పుడు what you feel actually?
I will be happiest, I will be the happiest for them.
అంటే
ఎందుకంటే మేము మళ్ళీ హుషారు టూ తీస్తాం, హుషారు టూ మేము హండ్రెడ్ పర్సెంట్ తీస్తాం, మళ్ళీ మేము త్వరలోనే తీస్తాం, అదైతే అదైతే డౌట్ లేదు.
ఎవరిని బాగా మిస్ అయ్యారు ఆ టీంలో? తీయండి తీయండి.
సో
మీ డైరెక్టర్ తీసినటువంటి ఓం భీమ్ బుష్ చూసారా?
<laughs> ఆబ్వియస్లీ నేను ఎందుకు చూడను?
చూసారా? సో ఎందుకు తీసుకోవాలని అన్నాను ఏమన్నా ఎప్పుడన్నా అడగాలనిపించింది?
లేదు, అంటే ఒక పాయింట్ తర్వాత తను కూడా కొంచెం ఎదగాలి, పెద్ద ప్రొడక్షన్ అన్నప్పుడు బ్రేక్ ఇవ్వాలి. ఏదో కంటిన్యూస్ కొట్టు కొట్టు ఇదేమన్నా ఇదైంది, ఓ బ్రేక్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అప్పుడు మళ్ళీ ఒకటి వస్తే మజా వస్తుంది. ఏముంది
సో Khushbooji, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత this is your first movie right in Telugu, or else you did any?
Yeah, I did one more project, but the release date is not yet announced.
Okay okay in that what is your role, which kind of role you did?
Uh,
ఇప్పుడు నా సినిమా గురించి మాట్లాడుతున్నా, ఆమె సినిమా గురించి మాట్లాడుతున్నా.
అసలు మాట్లాడియవచ్చు కదా,
అరే నువ్వు మా సినిమా గురించి మాట్లాడాలి.
అరే మాట్లాడియచ్చు కదా. I'm just asking which kind of roles ఇంకా చేయాలనుకుంటున్నారో తెలుసుకోవడానికి తెలుసుకోవడానికి అది అడుగుతున్నా.
That you ask, that question you can ask. అదేదో అదెందుకు మళ్ళీ లీడ్ ఎందుకు దొక్క?
సార్ ఈయన ఏంటి సార్ ఈయన నాకు అర్థం కాదు.
I would say I would say that character also has uh, many shades.
Okay.
Uh, the transformation journey from a college-going girl to uh, to an adult where she knows what she wants to do and she's taking responsibility. That story is also very, you know, transforming, and uh, everyone, I think they can connect with that. Same like Uruku Patela, the character Akshara has this, uh, you know, the transformation from this very sweet next door girl to this uh, dangerous something.
Dangerous.
So,
You have any action scenes?
yeah, not action.
Where here in this one? See the film.
అబ్బా.
Yeah, because I, I practice kiya na, yaad aaya. <laughs>
So ఇంకా ఇప్పుడున్న ఆడియన్స్ ఎలా కనెక్ట్ అవుతారని అనుకుంటున్నారు? ఈ ఫిలిం వాళ్ళని ఏ విధంగా కనెక్ట్ చేస్తుంది అన్నది what is your key point? అంటే చేస్తున్నప్పుడు ఈ పాయింట్కి ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారా? మన సినిమా మనం తీస్తున్నప్పుడే అరే ఈ సినిమా ఈ ఈ పర్టికులర్ టీనేజర్స్ కనెక్ట్ అవుతారు, లేదా ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మరి మీ సినిమాని మొత్తం అందరూ సిక్స్ టు సిక్స్టీ వరకు కనెక్ట్ అవుతారా, లేదంటే సిక్స్టీన్ టు సిక్స్టీ వరకు కనెక్ట్ అవుతారా?
Six to sixty easily.
Easily.
ఎందుకంటే it's a universal film, there's no obscenity, ఏం లేదు. మంచిగా మీరు వచ్చి ఎంజాయ్ చేస్తే ప్రతి not everyone can understand the film. Simple simple లాంగ్వేజ్లో అండర్స్టాండ్ చేస్తాం, understand we'll we'll make sure they understand. అన్నీ ఉన్నాయి అసలు, డాన్స్ కానీ, చిన్న ఫైట్, ఓ థ్రిల్లర్, కామెడీ అన్నీ. And there is no double meaning, ఏం లేదు, మంచి మజా వస్తుంది సినిమా చూస్తే.
బాబా బాబా బాబా
So six to sixty easily, six to sixty అయింది, six to any tie any age any age no issues.
seventy eighty ninety hundred any age, age limit లేదంటున్నటువంటి తేజస్
Tejas అనుకున్నా లాస్ట్లో ఇస్తారు అనుకున్నాను.
బాగుంది బాగుంది. అంటే ఇప్పటిదాకా మన హీరో గారు బాగా ఫీల్ అయ్యారంట నా పేరు ఎవరు సరిగ్గా పలకట్లేదని.
అవును.
అందుకే పాపం అంత మంచిగా ఉన్న పేరుని కూడా మన వాళ్ళు కూనీ చేసేస్తూ ఉంటే నేను అందుకే పద్దాకలా నేను బాగా పలుకుతున్నానని చెప్పడానికి తేజస్ అని చెప్తున్నాను అనమాట. బాగుంది అసలు నిజంగా. What you tell about your movie for audience, ఏం చెప్తారు? Uruku Patela ఎందుకు చూడాలంటే Khushboo చౌదరి ఉందని చూడాలా, లేదంటే
Why should you watch the film Uruku Patela?
Um, so Uruku Patela is going to kill your heart and it's going to have a crazy uruking, uruking entry, you know, <laughs> in your heart.
ఏదో
Yeah, uruking, uruking entry, yeah.
ఉరికింగ్ కాదక్కడ గెట్ ఉరికిఫైడ్ అని పెట్టడం ఏందో, ఇవరు
<laughs>
ఊరికి ఏందో
Nowadays, nowadays I'm connecting everything to uruku, uriki, uri.
ఉరికింగ్ అనడం ఏందో. ఉరుకు కాదు, అప్పుడు ఏదో ఉండేది
<laughs>
ఊరు
ఫాస్ట్ ఫాస్టర్ ఫాస్టర్ ఏంటంటే
ఫాస్టెస్ట్
Ah,
తెలుగులో చెప్పురా తెలంగాణ భాషలో అంటే ఉరుక్ దీని తెల్లూరు
uruku.
జల్దీ ఉరుకు.
అన్నట్టే ఉంది అసలు ఆవిడ చెప్తుంటే. ఉరికింగ్ అంటే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, నిజంగా హిలేరియస్గా ఉంది. టైటిల్ సజెషన్ ఎవరిదండి అసలు?
ఏంలే, నాది డైరెక్టర్ అంతే, అంతే
మీది డైరెక్టర్దే. సో ఫైనలైజ్ కింద అది క్యాప్షన్ ఎవరు
సేమ్ అదే నాది డైరెక్టర్దే.
ఫస్ట్, అది ఫస్ట్ ఎవరు చెప్పారని అడుగుతున్నాను నేను.
మేము ఊరికే ఇద్దరం డిస్కస్ చేస్తున్నప్పుడు నడుస్తూనే ఉన్నది. సో ఇద్దరం ఇక ఏదైనా ఇద్దరమే ఇష్టం. సో what ever,
so మనం అయితే క్లోజ్ చేసేద్దాం దీన్ని. అయితే నాకు ఏమన్నా ఒక మీకు నచ్చిన సెలబ్రిటీస్ది ఒక డైలాగ్ మీరు చెప్తే, రెండు డైలాగులు, ఆహాహా మీరు చెప్తే అది ఆవిడ చెప్పుద్ది.
నేను నేను చెప్పను, తను తను చెప్తుంది. ఆహా లేదు లేదు, ఆవిడే చెప్తుంది.
ఆవిడకేమొచ్చండి?
నువ్వు అందుకని నువ్వు నేర్పించి, నువ్వు చెప్పి మరి చెప్పించు.
సరే, you watch him and tell the you watch him and tell the dialogue I will say.
No no I'm not.
Okay.
Okay, you watch him first. మీరు కూడా చూడండి. మరి ఎందుకన్నారు? అమ్మ తోడు.
Amma, I have to say him.
అమ్మ తోడు, you have to say.
A you have to say. మరి మీరెందుకు చెప్తున్నారు?
సారీ, నేను ఆమెకి చెప్తే ప్రాంప్ట్ ఇస్తే అలవాటు అయిపోయి.
వద్దు వద్దు, నేను చెప్తాను.
Is it fine?
Ready, one two three action.
ready.
See him and tell. అమ్మ తోడు, అడ్డంగా నరికేస్తా.
అమ్మ తోడు అట్టగే వేస్తా.
నరికేస్తారా?
ఇంకొక డైలాగ్, వన్ మోర్ డైలాగ్.
చేస్తారు
ఓకే.
ఒక్క ఛాన్స్ ఇస్తావా?
ఒక్క ఛాన్స్ ఇస్తావా?
గుండెల్లో పెట్టి చూసుకుంటా.
గుండెలు పెట్టి చేసుకుంటా.
బస్.
ఏమి సార్ చూసారా సార్, ఈయన క్యారెక్టర్లో నుంచి బయటికి రావట్లేదు. ఈ ఉరుకు పట్టేలా మరి మనల్ని అందరినీ కూడా సెప్టెంబర్ సెవెంత్న అయితే ఉరికించేయడానికి థియేటర్స్లోకి వచ్చేస్తున్నారు. మరి ఆ రోజున వినాయక చవితి జరుగుతుంది కాబట్టి ఆయన ఆశీస్సులు అయితే మీకు డెఫినెట్గా ఉండాలి, సినిమా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the very best. మీరు కూడా సినిమాని థియేటర్స్కి వచ్చి చూసేయండి.
Thank you.
నిజంగా ఉరుకు పట్టేలా గెట్ ఉరికిఫైడ్ అని మాత్రం ప్రూవ్ చేస్తారని అర్థమైపోయింది. ఇది ఇవాళ వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Telugu girls. This is Hema Malini signing off. Bye.